సంస్కృతి యూనివర్సిటీ ఫర్ ఎక్సలెన్స్ ఇన్ లైఫ్ బీటెక్ అగ్రిబిఎస్సి లాటరల్ ఎంట్రీ నా వంట తిందామని దూరం వచ్చావు నీ తలకాయ కూర నా తలకాయ కూర నూనె పోయేవా మామా నూనె లేదు గిన్నె లేదు

హాయ్ వ్యూయర్స్ వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ ఉదయశ్రీ విలేజ్ వంటిలు కార్యక్రమానికి స్వాగతం నువ్వు వచ్చావేంటి ఎప్పుడు మా అక్కకే వండి పెడతావా ఈసారి నేను ఎట్లా ఉండతావో చూద్దామని వచ్చిన నేను కూడా తిందామని వచ్చిన ఎందుకు మా మాటలు అనిపిస్తుంది నన్ను చూస్తే నీకు ఏమో రోజు అక్కతో కొట్టాడుతున్నావు అంటా కదా నువ్వేనా తిని వచ్చేది నేను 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 తినద్దా ఆడికి పోయి నేను మామ చేతి వంట తినద్దా అంటున్నావు అంట అవును అందుకే కొట్లాడు వచ్చినా మరి మా అక్కతో నేను సరే సరే ఏ వండి పెడతావో చూస్తా ఇప్పుడు వండి పెడతా బాగా తప్పదు కదా నాకు నేను వండి నీకు మెక్క వండి పెట్టడానికి కదా నేను ఉండేది ఏం వండి పెడతావు మామ నాకు నువ్వే ఏమో అని తెలిసింది నాకు ఆ మెక్క మెక్క ఏదో ఇచ్చి పంపిందంట ఫోన్లు ఉన్నాయి కదా ఫోన్ లో సమాచారం తెలుస్తుంది కదా మస్తు అప్డేట్లు ఉన్నావు అవును అవును నేను తలకాయ తెచ్చిన మంచి వండుతా ఉంట తలకాయ కూర తలకాయ మెక్క తలకాయ మా అక్క తలకాయ తింటే మొద్దు పారుతుందని మేక తలకాయ తెచ్చిన అంతేనా సరే మరి పోదాం పదా అమ్మా ఇదనే ఉంటావా ఇక్కడే నేను ఈ పొలం దులుకుంటూ కూరగాయలు పండించుకుంటూ న్యాచురల్గా ఇక్కడే ఇప్పుడు విత్తనం వేస్తున్నాము కట్టి వంకాయలు బీరకాయలు అన్ని ఆర్గానిక్ ఇవే ఇక ఇవే వండుకోవడం తిన్నాం కూడా ఇదే వండి పెట్టేవాడిని ఎవరు వచ్చినా కూడా ఇదే వండి వండి పెడతాను అనమాట అసలు వండి పెట్టడం కోసమే పుట్టినట్టున్నాను నేను కూడా అదే కదా నా వంట తిన్నామనేది దూరం వచ్చావు అది కూడా తలకాయ కూర తలకాయ కూర పట్టుకొని వచ్చావు నీ తలకాయ కూర తిన్నామని ఆ తలకాయ కూర ఆ తలకాయ కూర తింటే మళ్ళీ నువ్వు వండినా తలకాయ కూర ఆ మాట ఇప్పుడు బాగుంది కానీ సరే ఇది అందుకో మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము పెట్టేసుకొని ఆ తలకాయ కూర వచ్చేసి నూనె నూనె లేదు లేదు నూనె కథలు ఉండవు లేకుండా ఉంటా ఉల్లిపాయ ఎందుకో ఉల్లిపాయ పోసి ఉల్లిపాయ వేసుకోవాలి ఇది ప్రాసెస్ పాతకాలం నాటి ప్రాసెస్ అది ఉల్లిపాయలు ఉప్పు కరివేపాకు పసుపు వేసేసి ముందు ఉడకబెట్టుకోవాలి ఉడకబెట్టుకున్న తర్వాత ఉడికిందని ఉడికిన దాన్ని డైరెక్ట్ కూడా చేయొచ్చు మనం మసాలాలను కట్ చేసుకోవాలి కదా మరి దంచుకోవాలి మనకి రోడ్లో దంచుకోవాలి మనం మిక్సీ ఇస్తే వాడం కదా అంత మాన్యువల్ కాబట్టి సరిపో ఇప్పుడు పసుపు వేసుకోవాలన్నమాట ఇది ఉడకాలంటే మస్తు టైం పడుతుంది కదా పొయ్యి మీద అయితేనే పొయ్యి కదా కట్టెల పొయ్యి మీదనే తొందరగా ఉడుకుతుంది

మీకేంటి అప్పుడు మంచి ఫుడ్ తిన్నారు గట్టిగా ఉన్నారు ఇప్పుడు మేము మాత్రం కడుక్కుంటేనే ఇట్లా ఉంటాం కడుక్కొని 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 ఓసిడితో మీరు తినలేరు ఎవరిని తిన్నీరు అది ప్రాబ్లం ఈ రోజు అన్ని కల్తీ కదా మామా అన్ని కల్తీనే దిగింది కదా అది చక్కాల బంగాయాలకు అందుకు కొంచెం కొంచెం ఇందులో చెక్క ఇవి కొంచెం ఇప్పుడు ఇది చెక్క ఇవి ఎండి ముక్కలు వేయాలి దాల్చిన చెక్క దాల్చిన చెక్క అంటారంటే ఎక్కువ మా చేసుకున్నాం కదా ఇప్పుడు ఇవి కూడా అన్నీ వేసావు లవంగాలు కరెక్ట్ ఇచ్చావులే ఘాటు ఉంటాయి కదా జర ఆ ఘాటు ఇలాచి ఇలాచి చాలా ఇప్పుడు కొంచెం వేస్తేనే ఇదే డామినేట్ చేస్తా ఉంది ఇంకా ఎక్కువ వేసేది అనుకో వీట భాషనే డామినేషన్ ఎక్కువ ఉంటుంది కొందరు కొందరు వేసుకుంటారు నేను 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 ఏం వేసుకుంటానో అవి వేసుకుంటా కొత్త కొత్తగా నీ మాదిరి వచ్చి చెప్తే నేను నేను అసలే మండ ఇప్పుడు వస్తుంది మరి ఎందుకు రాదు అప్పుడప్పుడు దంచుకుంటే అన్ని బాగా వస్తాయి ఈ కవర్లలో పొట్లల్లో తెచ్చి పెడితే ఆ వాసన రాదు ఇందులోనే కారం వేసుకోవాలన్నమాట కారం బాగా కొంచెం కారం ఎక్కువ పడాలి ఎందుకంటే కూరలకు కారం బాగానే పడాలి ముద్ద మసాలా అంటారు కొంచెం సాంప్రదాయానికి పెద్దంగా దాంట్లో దాంట్లో పసుపు కూడా వేస్తే లేచినా కూడా దీంట్లో దీంట్లో కూడా పడితే బాగుంటుంది పసుపు ఎంత పడినా మంచిది ఎందుకంటే యాంటీబయాటిక్ కాబట్టి ఆ పసుపును ఎక్కువ వాడతారన్నమాట ఇప్పుడు అసలు మజా బాగా మెదిగిందా దీన్ని ముద్ద చేసుకోవాలన్నమాట బాగా నచ్చిందా ఈ ప్లేసు చాలా బాగా నచ్చింది మంచి వాతావరణము ఈ కట్టెల పొయ్యి కుండ ప్రశాంతంగా ఉంది ఈ చెట్ల సౌండ్స్ గాలి నీకు కూడా కొత్తిమీర కట్టేనా నాదా కొత్తిమీర కట్ట కాదు నాది పుదీనా కట్ట పుదీనా కట్ట ఏదైనా కుండలో వండుకుంటే అద్భుతమైన టేస్ట్ ఉంటుంది దానికి ఈ కుండ గురించి ఒకడే పెద్ద వ్యాసం రాశాడు ఎందుకు కుండలో వండుకోవాలి ఎందుకు కుండలో ఏమేమి వండుకోవాలి ఎట్లా వండుకోవాలి అంటే పూర్వకాలం అంత ఆరోగ్యంగా దృఢంగా మనుషులు ఉన్నానంటే ఈ కుండల్లో వండుకోవడం వల్ల నేను నా నా అంటే నాకు ఊహ వచ్చేప్పటికీ కుండలోనే మా అమ్మ ఇంత పెద్ద కుండకు రాగి సంగటి గలి గెలికి దాన్ని తీసి బండ మీద పోసి ఒక గిట్ట ముద్దలు చేసి వేసేది కుండ ఆ కుండలో నీళ్ళు పోసి మజ్జిగ పోసి పెట్టి మిగిలిన సంగటి ఉంటుంది కదా మళ్ళీ రోజు పొద్దున్నే అన్ని కలిపి అందరికి సలాహం తెచ్చేది అదే టిఫిన్ ఇప్పుడు మీరు చేసే వంటలన్నీ మీ అమ్మ దగ్గర నుండి నేర్చుకునేయా లేకపోతే ఇది మీ క్రియేటివిటీయా ఎక్కడికినా ప్రశ్నలే అడుగుతున్నావు ఎక్కడ అంటే మరి ఇన్ని వంటలు చేస్తారు ఇంత టాలెంట్ ఉంది వంటలలో ఒక హోటల్ కానీ ఒక రెస్టారెంట్ కానీ స్టార్ట్ చేయాలని ఇప్పుడు అనిపించలేదా నేను వండి పెట్టడం వరకే నాకు మార్కెట్ చేసుకోవడం రాదు అన్నము అమ్ముకోవడం నాకు అలవాటు కాలేదు అయినా ఒకసారి ఒక బిర్యానీ సెంటర్ పెట్టాము మా ఫ్రెండ్స్ అందరూ బిర్యానీ సెంటర్ పెట్టు బిర్యానీ సెంటర్ పెట్టి పెట్టాము అది వేరే ఊళ్ళో బాగా నడిచింది ఒక ఐదు ఆరు నెలల తర్వాత అంటే నెలకు ఒకడు నాకు అసిడెంట్ ఉండేవాడు వాడు నేర్చుకొని వెళ్ళిపోయేవాడు వాళ్ళు ఐదారు మంది బిర్యానీ సెంటర్లు స్టార్ట్ చేశారు నాకాడికి చూడగా నీ పరిస్థితి ఎట్లుందంటే ఇప్పుడు అల్లుడు ఇంటికి వచ్చిందంట ఇంటికి వచ్చే అత్తా ఉండి ఏమి అల్లుడు అన్నది తింటావా లేకుంటే పొట్టపేగులు ఉడికేదానికి ఉంటావా అని అంటే మా అత్త బోటీ చేస్తుందిలే అని ఆ ఉడికేదానికి ఉంటా అని అంటే ఇది భాష వాడు అర్థం చేసుకున్న భాష ఏమి అర్థం చేస్తుంది ఆమె ఉద్దేశాన్ని పొట్టపేగులు ఉడకడం అంటే ఆకలే ఈడేమనుకున్నాడు పొట్టపేగులు అంటే బోటి ఉంటుంది మా అత్త అట్లా ఇప్పుడు నీ పంట పేగులు ఉడుకుతుంటాయి కాబట్టి కూర ఉడికిందని చూద్దాము దీన్ని గజ్జల పొంగు అంటారు గజ్జల పొంగు అంటే గజ్జుడు గజ్జలు అంటారు బుడగలు బుడగలు ఉంటాయి కదా గజ్జలు కూడా అదే ఉంటాయి కదా గజ్జల పొంగు అంటారు దీన్ని కూడా ఒక కథ రాసిన రా సారంగా అని ఒక మ్యాగజైన్ ఉంటుంది వెబ్ మ్యాగజైన్ అందులో వచ్చింది ఇదనమాట ఒక పొంగు వచ్చింది ఇప్పుడు కూడా బ్రహ్మాండంగా ఉడికినట్టుంది మనం గంట సేపు ఉడకబెట్టాము దీన్ని సుమారుగా ఒక బండి కట్టే లైన్ ఇద్దరు మనుషులు తగిలిపడేటం దీంట్లో ఈ తలకాయ తలకాయ ఎత్తగా ఉడికింది ఇప్పుడు మనం దీన్ని ఏం చేస్తామంటే అసలు కథని ఇంతకుముందు మనం మసాలా ముద్ద కొట్టుకున్నాం కదా అది చెప్తా ఈ ముద్దను తీసి దాంట్లో కలుపుకొని ఒక మంట పెట్టడమే అయిపోతుంది ఎద్దునా నేను ఇంతకుముందు దంచుకున్న అల్లం వెల్లుల్లి అన్ని కదా నూనె లేకుండానే ఉండేది ఇదే మరి ఒక మంట తగలాలి ఇది ఈ మసాలా దాంట్లో కలవడానికి ఒక మంట తగుల తగిన అయిపోతుంది ఇంకేం వాసన రావలేదా నాకు దలువు చేసిన నాకే వాసన వస్తుంది బాగుంది వాసన కొంచెము నీళ్ళే ఉండాలి ఇప్పుడు ఇది వేసినాక ఇంకా వాసన వస్తుంది ఇంకో పది నిమిషాలు పెట్టాలా ఇట్లా ఒక మంట తగిలితే చాలు అంటే ఇప్పుడు మీరు కుక్కర్లో చూడు మూడు విజులు రావాలి నాలుగు విజిల్ రావాలని కానీ ఇది ఈ భాష ఇది కుండ భాష కుండె కట్టెల పొయ్యి భాష కట్టెల పొయ్యిలు అయితే రెండు మంటలు తగలాలి మూడు మంటలు తగలాలి అని మూత తీసేసి ఇక్కడ పెట్టేస్తాం పొంగ వచ్చింది అంతే ఇంకా పొంగ వస్తాడు నూనె లేదు కదా నూనె లేకుంటే ఇదే మామూలుగా నూనె అనుకో ఆ నూనె ఎంత పైకి వచ్చేది దగ్గరికి దగ్గరకైంది బాగా దగ్గరికైంది ఇట్నే ఉండాలి ఎందుకంటే మనకు ఉత్త ముక్కలే కాదు కదా కూర కూడా కలుపుకోవాలి అన్నంలో కలుపుకోవడము లేకుంటే సంగట్లో తింటే చేస్తాం కాబట్టి మంచి ముక్క తీసిస్తా తిని ఎలా ఉంది చెప్పు కాల్తా ఉంది కుండ కాబట్టి కాల్తా ఉంటుంది ఇక్కడ ఈ చేత పడుకో ఆ చేత తీసుకొని చూస్తున్న టేస్ట్ ఓకే ఓకే సూపర్ ఉంది మామ నేనంటే ఆయిల్ లేకుండా వండినా ఎట్లుంటది అనుకున్నా భయపడ్డా కదా నేను కూడా ఉప్పు కారం కూడా కరెక్ట్ గా సరిపోయింది మీరు ఏదో ఇట్లా వేసిరు అంతే అలవాటు కదా ఇన్ని వంట చేస్తున్నా ఈ కూరకు ఎంత పడుతుంది అనేది నాకు తెలుస్తుంది కదా దగ్గరకి అవుతుంది మళ్ళీ బంద్ చేసి దగ్గరకి అవుతుంది ఇంకొంచెం కొంచెం నీళ్ళు ఉంది కదా నా దగ్గరకి అయితే బాగుంటుంది అన్ని కరెక్ట్ గా అయినాయి ఈ కాలంలో అందరూ నూనెలు ఆ నూనెలు ఈ నూనెలు అన్ని వాడుతున్నారు కదా అసలు నూనె నూనె లేకుండా వంట చేయడం ఎవరికన్నా తెలుసా అంటే కొంచెం మనకన్నా బిఫోర్ జనరేషన్ వాళ్ళే నూనె లేకుండా ఇట్లా పార్ట్స్లలో వండుతారు నేనైతే ఆయిల్ లేకుండా టేస్ట్ ఉండదని ఉండదు అని అనుకుంటాం మని మనమైతే కానీ ఆయిల్ లేకుండా ఇవాళ మా మామ వండిండు తలకాయ సూపర్ గా చేసిండు అసలు నా తలకాయ కాదు ప్రసాద్ మామ తలకాయ కాదు ఇది లేదు లేదు ఇది రుచి ఉంది మీ తలకాయ కాదు నా తలకాయ రుచి ఉంటుందా నాకు కూడా మెదడు ఉంది తెలుసా నీకు మీరు కూడా ట్రై చేయండి ఎప్పుడైనా ఇట్లా విలేజ్ లోకి వెళ్ళినప్పుడు మీద స్టవ్ మీద ఇంట్లో ఇది ఈ పెట్టొచ్చు వేరే పాత్రల్లో కూడా ఇలా చేసుకోవచ్చు నూనె లేకుండా చేసుకోవచ్చు నూనె లేకుండా చేసుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యము మనం కుక్కర్లో నూనె లేకుండా చేసి ఇట్లా అవుతుందాకోవచ్చా చేసుకోవచ్చు హ్యాపీగా చేసుకోవచ్చు లేదు ఏం అవసరం లేదు మనం తాలింపు కోసం అని ఉల్లిపాయలు వేయాలి మసాలా వేగాలి అన్నీ అనుకుంటా కానీ వేగడము ఈ తలకాయ కూర గ్రేవీ ఉంటుంది కదా దాంతోనే అయింది మనం మళ్ళీ ఫస్ట్ పోసిన నీళ్ళే మళ్ళీ నీళ్ళు పోయలేదు కాబట్టి ఆరోగ్యంగా ఊరికి దూరంగా ఉండాలని అనుకునే వాళ్ళు అంటే ఎక్కువ ఊబకాయ ఉండేవాళ్ళు నూనె తింటే డాక్టర్స్ చెప్తున్నారు కదా ఆయిల్ తక్కువ వాడండి ఆయిల్ వాడే ఆయిలే వాడాల్సిన అవసరం ఆయిలే లేదు ఇంట్లో అసలు హెల్దీ విషయము ఇలా కొత్తిమీర పుదీనరా ఇంకా ఏం అవసరం లేవు అదంతా గార్నిష్ చేసి వార్నిష్ చేసే వాళ్ళ గార్నిష్ కూరగా గార్నిష్ చక్కెరకి వార్నిష్ దీంట్లో రాగి సంకట్లా ఇది తింటే సూపర్ ఉంటది కదా రాగి సంకటి గాని రొట్టె గాని జొన్న రొట్టె గాని చపాతి గాని పూరి గాని ప్రతి దాని అన్నంలో కలుపు పొందిన కూడా చాలా రుచికరంగా ఉంటుంది నేను ఇవాళ ఫస్ట్ టైం మీ దగ్గర ఆయిల్ లేకుండా తలకాయ కూర ఎట్లా ఉండాలో నేర్చుకున్నా థ్యాంక్ యూ సో మచ్ నేర్చుకున్నా లేకపోతే ఇంకో స్టవ్ పెట్టి నేనే వండి చూపిస్తా తినిపిస్తా మీకు